పడియాలి పడియాలి. తాగింది తాగింది. వీడొస్తాడు పడియాలి. మనదే.
డాన్స్ రా, డాన్స్ చేస్తావా?
అటున్నావా?
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీకోసం చూసే ఈడనే ఉంటున్నాం వారమాయే.
అవునా? మంచి సూపర్.
ఆ, సోమవారం నుంచి నేను అసలే కనబడ.
ఫోన్ చేయవా?
ఏ పోనీ మళ్ళీ కాదు. ఆగమన్నాడు కదా. ఇప్పుడు ఎవరు ఆడేటోళ్ళు ఉన్నారు ఏమన్నా?
కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం ఆదిలక్ష్మి అమ్మవారికి అలానే ఈ జరుగుతున్నటువంటి సందర్భంలో స్వామివారికి అమ్మవారికి చిన్నగా తగు అంటే గొడవ లాంటిది ఏదో జరిగిందట. అమ్మవారేమో అలిగి ఇక్కడ కూర్చున్నారు, స్వామివారేమో బయటికి వెళ్ళిపోయారట. ఏదో పెద్ద మనుషులందరూ వివాహం చేస్తారనుకుంటే వాళ్ళ ఆ వ్యక్తిత్వం అంతా కూడా కోల్పోవాల్సినటువంటి సందర్భం ఏర్పడింది. అయితే ఇక్కడ ఏమైందంటే స్వామివారు బయటకు వెళ్ళగానే అమ్మవారు లోపల దాక్కుంటున్నారు. కోపంగా ఉండండి అమ్మవారు ఎందుకు అని బాధపడుతున్నాడు అక్కడ అమ్మవారు కూర్చొని. అరే వివాహమైన ఒక రోజే ఈ విధంగా వెళ్ళిపోతే అని బాధపడుతున్నారు. అయితే జరిగినటువంటి వేడుకని పరిణయ కలహోత్సవం అంటారు. అంటే వివాహమైనటువంటి రోజే స్వామివారికి ఇక్కడ గొడవ జరుగుతుంది. దాని గురించి అమ్మవారి వైపున శ్రీమాన్ గారు అలానే స్వామి, అటువైపు మధుసూదనాచార్య స్వామి, శ్రీనివాసాచార్య స్వామి, అలానే ఇటువైపు అమ్మవారి తరఫున శ్రీనివాసాచార్య స్వామి, వీరందరూ ఉన్నారు ఇక్కడ. అసలు ఏం జరిగిందో ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. విషయాలు చిన్నగా చెప్తే మేము దాని గురించి అసలు ఏమైందనే విషయం కూడా మేము మాట్లాడతాం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందగడాచలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసాం వందే ముకుంద ప్రియాం. జై శ్రీమన్నారాయణ. స్వామి
అందరూ కూర్చోండి, కూర్చోగలుగుతారా? సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మేము వివాహానికి ముందే మా స్వామి వైభవాన్ని మేము చెప్పుకున్నాం.
ఏం చెప్పుకున్నారు?
అది వింటగా మీకు ఏమైనా పెళ్లి వేడుకలో పెళ్లి సంబరంలో మరి ఒడగొట్టుకోవాలి ఒడగొట్టుకోవాలని మాకు ఇది అంటగట్టారు మొత్తం మీ అమ్మాయి.
ఏం అడగలే, మీరే వచ్చింది మా దగ్గరికి.
మేము వచ్చినాక మీరు ఇచ్చారు, మేము చేసుకున్నాం.
మీ
వివాహానికి ముందు మాట్లాడాలి, వివాహానికి ముందు మాట్లాడాలి, మీరు ఇవన్నీ మాట్లాడాలి.
ఏ మా స్వామి
అయిన తర్వాత ఏంటి కూడా అసలు మీ విషయం కాకుండా మీ పెద్ద మనుషులు రండి మాట్లాడదాం.
ఏం గొడవ మా పెద్ద
మేము వివాహానికి ముందే మన స్వామి గొప్పదనాన్ని చెప్తాం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, తత్వాతీతుడు, సకల నిష్కలంక స్వరూపుడు, సురాసురార్చిత పాదపద్మయుగలుడు అని మేము చెప్తాం. అఖిలాండ కోటి అంటే ఒక భూమి అనేది ఒక అండమైతే, ఇలాంటి అండం ఒక కోటి అండాలు కలిస్తే ఆ కూర్చోవాలంటే వీళ్ళందరూ ఎవరు రక్షించాలి?
మీ స్వామివారు అందగాడు అని అంటున్నారు, మరి మా అమ్మవారు ఏమైనా తక్కువనా? మా అమ్మవారు కూడా సౌశీల్య వాత్సల్య ఔదార్య మహోదరే.
మరి ఇవన్నీ వినే ఉన్నాం.
మేము కూడా స్వామివారి గురించి ఎన్నో విన్నారు.
మా దాంట్లో నుండి తీసుకొని మీరు చెప్పుకోవడం గొప్పగా. మా స్వామి
మా అమ్మ లేదే మీకు జ్యోతి అనేది లేనే లేదు స్వామి.
అవన్నీ జ్యోతులు ఇవన్నీ అవన్నీ లైట్లు నాకు జ్యోతిని పర్లేదు
ఆ లైట్ వెలగడానికి కూడా అమ్మనే కావాలి.
అది మీ భ్రమ, అది మీ భ్రమ, అది మా కర్మ అయింది.
మా భ్రమే కాదు, మీ భ్రమలో ఉన్నవాళ్ళు.
అది మీ భ్రమ వల్ల మా కర్మ అయింది, మేము అనుభవించాల్సి వస్తుంది. ఆర్తితో స్వామి అయ్యా నాకు ఈ విధమైనటువంటి ఆపద కలిగింది, నన్ను కాపాడు అంటే వెళ్ళాల్సిన సందర్భం మాది. మేము స్వామి ఏంటంటే చాలా గొప్పనైనటువంటి హృదయం మా స్వామిది. మీ అమ్మవారు సౌశీల్య వాత్సల్య అని చెప్తున్నారు కావచ్చు, కానీ మా స్వామి చాలా పురుషార్థాలు కలిగినటువంటి వ్యక్తి
మా అమ్మవారు కూడా అమ్మవారి పేరులోనే ఉంది లక్ష్మి అంటే లక్ష్యాన్ని ఛేదించేది అని చెప్పుకోగా.
అని చెప్పుకోవడం అంతే. మా స్వామిలోని నారాయణుడు అని.
సరే, వెళ్ళితే వెళ్ళారు.
అవో మీ పెద్ద మనిషి ఏమో చెప్తాడు, చెప్పలేండి, వినండి.
మాకు కనీసం చెప్పని కూడా చెప్పలేదు.
ఏం చెప్తారండి?
వెళ్ళారు.
మీకు ఏం చెప్పాలి?
ఆగండి,
వివాహమైన తర్వాత చెప్తూనే ఉన్నాం కదా, మళ్ళీ మీరు నిలబెట్టి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు.
వెళ్ళేటప్పుడు చెప్పకుండా
ఎందుకు చెప్తారు? ఆట దాని పాయన చెప్పాను కదా, మళ్ళీ ఏం చెప్పాలి మీకు?
ఇప్పుడు వచ్చేటప్పుడు ఎట్లా వచ్చారు చూడండి. అవన్నీ ఏంటి, అవతారం ఏంటి, ఆ కథ ఏంటి చూడడానికి, ఆ మచ్చ ఏంటి, ఆ కథ ఏంటి, ఆ ధోతి ఏంటి,
అయితే మీరు దయచేసి మీ మీ వైపు ఉన్న పెద్ద మనిషికి నాలుగు కావచ్చు, మీరు రెండే ఉన్నాయి, మీరు నాలుగు ఉన్నారు. మీరు స్వామి చూడడం స్వామి ఎట్లా ఉన్నాడు?
పోయేటప్పుడు
పోయేటప్పుడు ఎట్లున్నాడో వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాడు?
చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉంది.
ఒక్కసారి మీ నాలుగు ఉన్నటువంటి స్వామితో చూపించండి స్వామి.
అక్కడ చూడండి, అక్కడ చూడండి ఒకసారి కనబడుతుంది. అక్కడ చూడండి ఆ దండ ఎంత వాడిపోయి చూడండి.
అదే ఆ మీ మీ భ్రమాలు చూడండి, మీరు మీరు ఏదో ఏదో ఊహిస్తున్నారు.
పెళ్లి చూడండి, ఆ దండతో వెళ్ళిపోయారు. ఇంత వాడిపోయారు చూడండి. అంటే మాకు
ఆ మీ మీ భ్రమ, మా స్వామి ఏం తప్పు చేయలేదు, మేము తప్పు ఒప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు.
అక్కడ చూడండి, ఆ మొహం మీద చూడండి, ఎంత అంత ఎన్ని
అరే మీ మీ మొహం మీద కళ్ళ మీద మా స్వామి చెప్తూనే ఉన్నాం కదా.
పాదాల మీద చూడండి.
మీ అదే మళ్ళీ మొహం చూడు, మొహం చూసేలా పెళ్లి చేసుకున్నది, మీరు చేయగా చేసుకున్నది. మా స్వామి పాదాలు చేయాల, మా స్వామి పాదాలు దగ్గర మీరు అడుగుతూనే మేము ఇచ్చి చేసుకుంది. చేసుకున్న తర్వాత మీ కర్మాన్ని మేము అనుభవిస్తున్నాం, మీరు భ్రమాన్ని మీరు అనుకుంటున్నారు అంతే.
శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. శ్రీ లేనిది అసలు విష్ణువే లేడు.
శ్రీ అంటే ఏమండి? శ్రీ అంటే ఏంటి? ఇద్దరు కలిస్తేనే, లక్ష్మీనారాయణ కలిస్తేనే శ్రీకి అర్థం. లేకపోతే కుమారి అని పేరే వస్తుంది అంతేనా? కుమారి అనే పదం ఎప్పుడు వాడతారు? బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి మగవారి అమ్మాయి అమ్మాయికి కుమారి అని చెప్తారు. ఎప్పుడు శ్రీ అనేది యాడ్ అవుతుంది? శ్రీమతి శ్రీ అనే అక్షరం అనేది వివాహమైన తర్వాత మాత్రమే అర్హత కలుగుతుంది. అది మీకు తెలిసి ఉండాలి కానీ నేను చెప్పలేను, దయచేసి తప్పుంటే క్షమించండి. అదే మీరు మీ చరిత్రలో చదువుకోవాలి ఒకసారి. చరిత్ర.
చదువుకోండి.
ప్రజెంట్
ఆ నారాయణుడన్నా రాముడే, రాముడన్నా కృష్ణుడే, కృష్ణుడన్నా మళ్ళీ నారాయణుడే.
మరి
అది తెలియనప్పుడు మీకు అసలు ఆ విశేష మీరు ప్రశ్నించే హక్కే లేదండి.
లేదు.
అవునండి. రాఘవ త్వేభవత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని సర్వేషు చావతారేషు ఏష విష్ణో నపాయిని. ప్రతి అవతారంలో అనపాయినిగా వచ్చి రక్షించింది ఎవరండి? మళ్ళీ అమ్మవారే కదండి. రుక్మిణిగా, సీతగా, ఇప్పుడు కలియుగంలో గోదాదేవిగా కూడా వచ్చింది కదండి ఈ అమ్మవారి. మరి ఆయన అవతారం ఎత్తడానికి ఆయనకు కావాల్సిన ధనం ఇచ్చింది స్త్రీ రూపంలో లక్ష్మీదేవి.
అయితే మా స్వామి పుంసామోహన రూపుడండి. పుంసామోహన రూపుడు అంటే పురుషుల చేత, స్త్రీల చేత, అందరి చేత మోహింపబడేటువంటి రూపం గలవాడు, గుణం గలవాడు. కాబట్టి మా స్వామి అలా రక్షించడం కోసం వెళ్ళాడు అంతే తప్ప మీ భ్రమలో మీరున్నారు తప్ప మా స్వామి ఏం తప్పేం లేదు.
మేమేం భ్రమలో లేము,
భ్రమలోనే ఉన్నారు. భ్రమ భ్రమ మళ్ళీ పదిసార్లు అంటున్నాం భ్రమ భ్రమ భ్రమ.
మాయ మాయగాడు కాబట్టి మాయ మాయగాడు కాబట్టి మాయ అయిపోతుంది.
అదే మీ అదే మీ ఆలోచన అది.
మీ భ్రమ కలిగించేవాడే నారాయణుడు.
మా ఆలోచన ఏం లేదు.
ఆ భ్రమ నుండి బయటికి తీసేది లక్ష్మీదేవి. కాబట్టి ఎప్పుడైనా సరే సుప్రభాతం ఓ వెంకటేశ్వరాను లేవు, ఓ రామాను లేవు, ఓ కృష్ణాను లేవు అంటారు కానీ ఓ లక్ష్మణను లేవు అని ఎప్పుడన్నా అన్నారా? అనలేదు. ఎందుకంటే ఆమె స్వామి కన్నా ముందే లేస్తుంది.
ఆమె అదే ఆమె అవసరం అది. మా స్వామికి అవసరం లేదు. మా స్వామి ఎప్పుడు లేవాలో అప్పుడే లేపుతాడు. ఎప్పుడు లేచి కూర్చొని బయట ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టాడు. స్వామి ఎప్పుడు పడుకోవాలో అప్పుడే పడుకుంటాడు, ఎప్పుడు లేవాలో అప్పుడే లేస్తాడు.
భ్రమ కలిగిస్తాడు, తాను కూడా భ్రమలోనే ఉంటాడు. మా అమ్మవారు మాత్రం అందరినీ ఉదయం ఉదయం అయింది లేవండి అని చెప్పి అందరినీ లేపుతుంది. స్వామిని కూడా లేపింది మా అమ్మవారే. ఆయనకి నిద్ర అనేది ఉండదు, ఆయనకి యోగ నిద్ర ఉంటది, ఈమెకి అది కూడా ఉండదు.
అయితే ఆమె సేవ చేసుకుంటేనే ఆ ఆయన ఆమెకు ఉన్నటువంటి ఆ గొప్పతనం అనేది ఉద్భవిస్తుంది. జ్యోతి వెలిగించాలంటే దీపం దీపంలో నూనె పోసి కత్తి వేస్తే వెలగదు, వెలిగిస్తేనే వెలుగుతుంది. అలానే వెలిగించడానికి కారణం మా స్వామి. మీ దీపం ఏం పనికిరాదు, వెలిగించే స్వామి లేకపోతే, జ్యోతి లేకపోతే, రం అనే అక్షరం లేకపోతే మీ జ్యోతి పనికిరాదు.
అమ్మవారి
బ్రహ్మ అంటే అక్కడ మళ్ళీ నేను ఇవన్నీ తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు, తెలియని వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళతో నేను మాట్లాడలేదు.
అయ్యగారు జ్యోతిష్మతి, హవిష్మతి ఇవన్నీ కూడా లక్ష్మీ సహస్రనామ పారాయణంలో ఉన్నాయండి.
మీరు పెట్టుకున్న పేర్లు. ఆ జ్యోతిష్మతి అనేది అదే మేము ముందే చెప్పాము. మా స్వామి మీ అమ్మవారు శ్రీమతి అని పేరు పెట్టుకున్నప్పుడే మా స్వామి అనుగ్రహం ఉంటేనే మీకు ఆ పేర్లని. మా స్వామి అనుగ్రహం లేకపోతే మీ అమ్మవారికి ఆ ధైర్యమే లేదు, ఆ పేరుకి అర్థం లేదు.
మా లక్ష్మీదేవి ఏమంటే కృష్ణుడికి
ఏం లేకపోతే మా స్వామి లేకపోతే మీ అమ్మవారే లేరు. మేము వెళ్ళిపోమంటారా?
వెళ్ళిపో.
వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఇది ఏంటి స్వామి అని చిత్రగుప్తుడు చాలా బాధపడుకుంటూ బ్రహ్మ దగ్గర బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడట. అప్పుడు ఇంకా నారదుడు ఆయన వచ్చాడట. ఆ నారదుడు నారదుడు చూసి నారదుడు అడిగాడట, ఏంటి ఈ గొడవ అంటే, అయ్యా ఇలాంటి గొడవ జరుగుతుంది, వరలక్ష్మి వ్రతం గురించి గొడవ గొడవ జరుగుతుంది, ఇది మరి ఏం చేయాలంటే దీనికి మంచి సమాధానం ఎవరు చెప్తారు అంటే ఇంద్రుడు చెప్తాడు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళండి, ఏం చెప్తాడు? ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడిని ప్రశ్నిస్తారు, అయ్యా ఇలాంటి గొడవ జరుగుతుంది, వరలక్ష్మి వ్రతం అనేది చేయడం వల్ల ఈ భర్త ఈ భార్యకి ఏడు జన్మలు భర్తగా ఉండాలని మేము ఆఫరిస్తున్నాం, దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుందని చిత్రగుప్తుడు చెప్తాడు. అలాగే మరి ఏం చేయాలి అంటే, అయితే ఈ ఏడు జన్మలకు అత్తగారు ఉంటారు కదా, అత్తగారిని అదే అత్తగారిని ఇవ్వండి, ఇస్తే అప్పుడు వీళ్ళకు బాగా జరుగుతుంది అని అప్పుడు సమాధానం చెప్తారు కదా. అంటే అత్తగారు ఉంటే అదే అత్తగారు ఉంటే ఇప్పుడు చాలా మంది భర్త మాత్రం ఈ ఈ అమ్మాయి వద్దు కానీ అని కోరుకుంటున్నారు. ఎందుకంటే అత్తగారు లేకపోతే హాయిగా ఉంటుంది ఈ కాలంలో అయితే.
నారాయణుడు కాబట్టి
అంటే వాళ్ళను విడగొట్టే వాళ్ళు మనం కాదు. ఇప్పుడు లక్ష్మీనారాయణుడు అంటే వాళ్ళ యొక్క కలయిక కాదు, దాన్ని మనం విడగొట్టేంత గొప్ప మూర్ఖులం కాదు మనం, అంత శక్తి మనకు లేదు. కానీ ఆయన క్షీరసాగరానికి వచ్చినప్పుడే మేము వైకుంఠానికి వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? అవసరం, అంతేనా?
అమ్మవారి సీత రామాయణంలో చాలా సార్లు రాముడు నిందించింది. అగ్నికి ఆ పరీక్ష వెళ్ళేటప్పుడు కావచ్చు, తర్వాత వనవాసం చేసే సమయంలో కావచ్చు, అనేక సార్లు నిందించింది సీతమ్మ వారు రాముని. కానీ రాముడు ఏనాడు కూడా సీతమ్మను తప్పుపట్టలేదు.
అక్కడ
అలా అది రాముడి గొప్పతనం. సీతమ్మ వారు ఎలాంటి సమయంలోనైనా, నా భర్త ఎలాంటి వాడైనా నేను అణిగిమణిగి ఉండాలి, స్త్రీని కాబట్టి అణిగిమణిగి ఉండాలి అని అనుకోలేదు. ఆమె భర్తనైనా ఎదిరించి, ప్రేమగా ఎదిరించి మళ్ళీ కలిసి ఉండడానికే ప్రయత్నం చేసింది. కాబట్టి అంత అన్యోన్యమైన దాంపత్యాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. సీతారామచంద్ర భగవానికి, లక్ష్మీనారాయణ భగవానికి.
ఓం విశాఖ
ప్రతిరోజు ఇదే
లక్ష్మీ శ్రీమన్నారాయణ.